సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లో ఊహించని పరిణామాలు అయితే చోటు చేసుకుంటూ ఉన్నాయన్నమాట. జీవన్ రెడ్డి తీవ్ర మనస్తాపం, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా యోచన. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కాంగ్రెస్లో చేరిక ఆ పార్టీలో చిచ్చు రేపింది. ఎమ్మెల్సీ పదవికి congress సీనియర్ నేత మాజీ మంత్రి జీవన్ రెడ్డి రాజీనామా చేసే యోచనలో ఉన్నారు. ఈ విషయంపై ఆయన అనుచరులు పార్టీ శ్రేణులతో చర్చలు అయితే జరుపుతూ ఉన్నారు. భారాసకు చెందిన ఎమ్మె జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ ఆదివారం కాంగ్రెస్లో చేరారు. తనకు సమాచారం లేకుండా ఆయన్ను పార్టీలో చేర్చుకోవడంపై జీవన్ రెడ్డి తీవ్ర అసహనం అయితే అంటే మనస్తాపం చెందారు. ఈ క్రమంలో ఆయన తన అనుచరులతో సమావేశమై భవిష్యత్ కార్యాచరణపై చర్చిస్తున్నారన్నమాట. జగిత్యాల నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు నుంచి మూడు పర్యాయాలు సంజయ్ జీవన్ రెడ్డి ప్రత్యర్థిగా కొనసాగుతున్నారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లోనూ కూడా వీరిద్దరే పోటీ పడ్డారు. ఈ నేపథ్యంలో తనకు తెలియకుండా సంజయ్కు కాంగ్రెస్లో చోర్చుకో చేర్చుకోవడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఆయన బుజ్జగించేందుకు ప్రభుత్వ విప్ ఆది ఆది శ్రీనివాసు, congress నేతలు జీవన్ రెడ్డి ఇంటికి వెళ్లారు. ఎలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దని వారు కోరినట్లు సమాచారం. నలభై ఏళ్ళు గౌరవప్రదంగా రాజకీయాలు చేశానని, పార్టీకి రాజీనామా చేసి వ్యవసాయం చేసుకుంటానని సన్నిహితుల వద్ద జీవన్ రెడ్డి వ్యాఖ్యానించినట్టుగా తెలుస్తుందన్నమాట. సో మొత్తం మీద కాంగ్రెస్కి సంబంధించి ఒక సీనియర్ నేత అయితే congress వీడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.